అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైసీపీ నాయకులు సిగ్గు ఉండే మాట్లాడుతున్నారా? పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వైసీపీ నాయకుల తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వినాయక నిమజ్జనంలో అపశృతి, ఇద్దరు యువకులు మృతి, చేతికి వచ్చిన కొడుకులు అర్ధాంతరంగా తనువు చాలించడంతో బాధిత కుటుంబాలలో అంతులేని విషాదం అలుముకుంది. గంగమ్మ సన్నిధికి చేరిన మూడో వార్డు గణేశుడు, చేనేత కార్మికుల ఆధ్వర్యంలో ఘనంగా నిమజ్జనం వేడుకలు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై బీజేపీ శ్రేణుల ఆగ్రహం, క్షమాపణలు చెప్పాలంటూ ఎనిపిసెన్ సెంటర్ వద్ద నిరసన.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఒక్క అవకాశం పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లు రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి వనరులను దోచుకొని లక్షల కోట్లు సంపాదించి అభివృద్ధిని మరచిపోయి సంక్షేమం ముసుగులో పేదలను నట్టిట్టా ముంచి రాష్ట్ర అభివృద్ధిని ముప్పై ఏళ్ల వెనక్కి తీసుకెళ్లిన వైసీపీ నాయకులు మదనపల్లిలో భూదందాలు, మట్టి ఇసుక దోపిడీలతో దోచుకున్నది చాలక తెలుగుదేశం పార్టీ పాలనపై నోరు పారేసుకోవడం వైసీపీ నాయకులకు సిగ్గు ఉండే మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘాటుగా విమర్శించారు.
నేడు మదనపల్లి పట్టణం Mayabazar, Chowdeshwari Nagar, Kollabailu one, Babu colony, Chandra colony, Tattivaripalli పంచాయతీలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని వృద్ధాప్య వికలాంగ పెన్షన్లను లబ్ధిదారులకు తన చేతుల మీదుగా అందజేశారు. Municipal commissioner Pramila, M P D O Mastan Valli ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనక్కి పోయిందని, జగన్మోహన్ రెడ్డి అనుచరులు రాష్ట్రాన్ని దోచుకొని దాచుకున్నారని విమర్శించారు. మదనపల్లి ప్రాంతంలో వైసీపీ నాయకులు నూట యాభై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములను తప్పుడు రికార్డులతో దౌర్జన్యంగా కబ్జాలు చేసి కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్నారని ఆరోపించారు. భూ కబ్జాలపై బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. పెద్దలు చంద్రబాబు నాయుడు హంద్రీనీవా జలాలను కుప్పానికి తీసుకెళ్తుంటే మదనపల్లిలో నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటే అసలు వారికి సిగ్గు ఉందా అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోడెం సిద్దప్ప, నీలకంఠ, బొమ్మిశెట్టి పురుషోత్తం, కమలామరి కృష్ణ, కమలామరి కేశవ్, శ్రీనివాసులు నాయుడు, రాటకొండ చౌడప్ప, కేవి నాగరాజు, ఉప్పు రామచంద్ర, రఘుపతి నాయుడు, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, రెడ్డి రాయల్, చలపతి చెల్లా, medical shop Ramesh Reddy, J C B Venu, Balamani Sekhar పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
చూడండి, ప్రజలు ఎంత సంతోషంగా ఒకటో తేదీ తెల్లవారి ఎనిమిది గంటలకంతా వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఆదుకుంటున్న ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలోనే ఒక the best ముఖ్యమంత్రి, ఆదర్శమైన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. పదివేలు, పదహైదు వేలు ఈ విధంగా పెన్షన్లు ఇచ్చి వీళ్ళు కుటుంబాలకు ఆదుకుంటున్నారు. దీనికి ప్రజలు ఎంతో సంతోషంగా తీసుకుంటా అంటే వైసీపీ వాళ్ళు కడుపంతా మంట అవుతుంది పాపం వాళ్ళకు. ఏం రా తెల్లారు లేస్తే వీళ్ళకి ఇళ్ళకి ఇచ్చేస్తున్నారు డబ్బులు, లేకపోతే వాళ్ళ సంతకాలు పెట్టి మేము కూడా మేమే పెరిగి మేము ఉండింటే దానికి సిద్ధంగా ఉండి వీళ్ళేదో పదహైదు వేలు వెళ్ళిపోతా ఉంది పెన్షన్, ఏమైపోతా ఉంది రా అని చెప్పి బాధ ఉంది. మీరు ఏడుస్తానే ఉండాలా, పనులు ఇట్లా అయిపోతా. దేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వని వృద్ధాపు పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్, వృద్ధాపు పెన్షన్ నాలుగు వేలు, వితంతు పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల అంగవైకల్యం కలిగిన వాళ్లకు ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇక్కడే పంచారు. ఇప్పుడు తెల్లవారి ఎనిమిదిన్నర గంట అయింది. ఎనిమిదిన్నర గంటకు అధికారులు, మా పార్టీ నాయకులు ఇండ్ల దగ్గరికి వచ్చి ఒకటో తేదీ ఎనిమిదిన్నర గంటలకు వాళ్లకు బ్యాంక్ కూడా ఇవ్వదు, పదిన్నర పోయి లైన్లో నిలబడి తీసుకోవాలి. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రజల పట్ల సకాలంలో స్పందిస్తుంది. రాష్ట్రమేం ఆర్థికంగా బాగలేదు, రాష్ట్ర ఆర్థికంగా కుదించిపోయింది. వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకం ఇంత అంత కాదు. ఆర్థిక నేరాలు ఎన్ని ఉన్నాయంటే ఇంకా సరిగా చెక్ చేస్తే జీవిత కాలం వీళ్ళు జైలులో ఉంటారు. ఎస్సీ సప్లాన్ మళ్లించి డబ్బులు డ్రా చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. అది ఒక చట్టం, చట్టానికి మార్చేశారు. ఈరోజు చూడండి, తెల్లవారి ఎనిమిది గంటలకు ప్రజలకు పెన్షన్లు వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి ఇస్తున్నామంటే ఇది ప్రభుత్వ స్పష్టత. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మేరకు ఆ మాట సకాలంలో అమలు చేస్తున్న ప్రభుత్వం ఇది. ఈరోజు ఇవన్నీ సకాలంలో అమలు చేస్తున్నామంటే ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, ప్రజలతో కూడిన ప్రభుత్వం. నిన్న మొన్న వైసీపీ నాయకులు ఏదో హంద్రీ నీళ్ళు వెళ్ళిపోయినాయి కుప్పానికి, నీ మొగాలకి అంత మాత్రం నీళ్లు ఏ రోజు పోలే. మీరు వచ్చి మంచి నీళ్లు వస్తే కూడా రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోయినాయి. పోలవరం కంప్లీట్ చేయని దద్దమ్మలు మీరు. మీరు ప్రజల పట్ల మాట్లాడేది కాదు, మీరు ఒక ప్యాకేజ్తో వచ్చారు. వేల కోట్లు, లక్ష కోట్లు దండుకున్నారు మీరు. ఎప్పుడు ప్రజలు తిరిగిస్తారు చెప్పండి? సిగ్గు లేకుండా మాట్లాడతారు. ప్లాట్.
గురించి.
ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనేందుకు రాజంపేట పర్యటనకు విచ్చేసిన సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు రాజంపేటలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి రాజంపేటలో నిర్వహించిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆప్యాయంగా పలకరించారు. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు మదనపల్లి పర్యటనకు రానున్నట్లు తెలుస్తోంది.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తల్లిపై కాంగ్రెస్ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీజేపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. క్షమాపణలు చెప్పాలంటూ మదనపల్లి పట్టణంలోని అనిబిసెంట్ సర్కిల్ వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
ఏపీ శాసన మండలి వైస్ చైర్పర్సన్ జకియా ఖానం ముఖ్య అతిథిగా హాజరు కాగా రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, మహిళా మోర్చా పార్లమెంట్ కార్యదర్శి బాల జ్యోతి, బీజేవైఎం నాయకులు బండి ఆనంద్, కిసాన్ మోర్చా జోనల్ నాలుగు ఇన్ఛార్జి ఓసూరి కిరణ్ కుమార్, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు పిల్లస్వామి నాయక్, అసెంబ్లీ కన్వీనర్ బాగ్వాన్, మాజీ పట్టణ అధ్యక్షులు బర్నేపల్లి రవికుమార్, నాయకులు పూలా నాగరాజు, కోసూరి భవానీ, జేకే వర్మ, తరిగొండ వెంకటరమణారెడ్డి, డిఆర్ జగదీష్, శ్రీకాంత్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జకీయా ఖానం మాట్లాడుతూ స్త్రీలను గౌరవించడం భారతీయుల ఆచారమన్నారు. అలాంటి దేశంలో సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోదీ తల్లి అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలన్నారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ విదేశాల నుంచి ఇక్కడ వచ్చి స్థిరపడిన రాహుల్ గాంధీకి భారతీయ సంస్కృతి గురించి తెలియదన్నారు. మహిళా లోకాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీపై చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం రాహుల్ గాంధీ బ్యానరును కాళ్లతో తొక్కి భారత్ మాతాకి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం రాహుల్ గాంధీపై ఒకటో పట్టణ సీఐ మహమ్మద్ రఫీకి ఫిర్యాదు చేశారు.
జరిగిన ప్రజా బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు ఒక మీటింగ్ చేసిన సందర్భంలో గౌరవనీయులు ప్రధానమంత్రి గారి తల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ గారు నిజంగా ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది. తల్లితో సమానంగా గౌరవనీయులు ప్రధానమంత్రి గారి తల్లికి ఆయన చెప్పిన మాటలు ముమ్మాటికి వెనక్కి తీసుకోవాలి. ఎవరైనా కూడా మాతృమూర్తి అంటే ప్రతి ఒక్కరికి తల్లికి తల్లులు అంటే అందరూ తల్లులే, ఎంతో సమానమే. ఆ మాట చెప్పినందుకు రాహుల్ గాంధీ గారు క్షమాపణ కూడా చెప్పాలి. మహిళా
భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీకి ఒకటే ప్రశ్నిస్తున్నాం, నరేంద్ర మోడీ గారు కానీ వాళ్ళ తల్లి గురించి కానీ మాట్లాడే అర్హత నీకుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గాంధీ చూసుకోవాలి. ఏదో ఒకటి మీడియాకి హైప్ కావాలని చెప్పి మాట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీని ఈ విషయంలో ఖండిస్తున్నాం. దేశంలో కాదు ప్రపంచంలో ఈరోజు ప్రతి ఒక్కడు నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. భారతదేశం కీర్తి ప్రతిష్ట ఈరోజు ఎవరి వల్ల పెరుగుతున్నాయంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్ల, భారతీయ జనతా పార్టీ వల్ల పెరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా.
బీహార్ ఎన్నికల సభలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీకి ఉపాధ్యక్షుడిగా ఉంటూ ఎన్నికల ప్రచార సభలో నువ్వు చేసేటటువంటి కార్యక్రమాలు ఏదైనా అంటే నువ్వు ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో చెప్పాలి తప్పిస్తే, ఎవరైనా సరే మన భారత సంస్కృతిలో చనిపోయిన వారిని దేవుడిగా దేవతగా భావించేటటువంటి సంస్కృతి మనది. అటువంటిది ప్రధానమంత్రి గారి తల్లి స్వర్గస్థులయ్యారు. అటువంటి తల్లి పైన ఈ రోజు నువ్వు చేసేటటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం భారతదేశమే కాదు ప్రపంచ.
రెండు రోజులు కిందట బీహార్లో ఎన్నికల సభలో దేశ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిపైన, హీరా బెహన్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినారు. దీన్ని యావత్ భారతదేశం తీవ్ర తీవ్ర స్వరంతో ఖండిస్తోంది. రాహుల్ గాంధీ, నీ చరిత్ర, నీ కుటుంబ చరిత్ర, నీ అమ్మ చరిత్ర దేశ ప్రజలందరికీ తెలుసు. నీ అమ్మ సోనియా గాంధీ ఇటలీ నుండి భారతదేశ
సంబంధించి మీటింగ్ జరిగిందో దాంట్లో మన రాహుల్ గాంధీ గారు ప్రమేయంలో, అలాగే సోనియా గాంధీ గారు, మన ప్రియాంక గాంధీ గారి సమక్షంలో, వీళ్ళందరి సమక్షంలో కూడా ఇదంతా జరిగింది. అలాంటిది మన నేత మన ప్రధానమంత్రి గారిని దూషించడం, అలాగే ప్రధానమంత్రి గారి తల్లి అయిన అంత పవిత్రమూర్తిని ఆవిడ్ని కూడా దూషించడం అనేది మేము ఖండిస్తున్నాము. అలాగే సోనియా గాంధీ గారు వినపడుతుందా? మీరు స్త్రీమూర్తే, అలాంటి స్త్రీమూర్తిని ఎవరైనా ఇలాంటి మాటలు అంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని మేము ప్రశ్నిస్తున్నాం.
నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశము, ఇంత జనాభాకు ప్రతిపక్ష నేతగా ఉన్న నేత ఒక స్త్రీమూర్తి ఉందా? ఈ అనుచిత వ్యాఖ్యలు అనేది చాలా ఘోరాతి ఘోరం. భారత ప్రధాని తల్లి చనిపోయినప్పుడు నార్మల్ గా ఒక వన్ not eight లో తీసుకొని పోయి అంత గ్రాండ్ గా కాకుండా అంత్యక్రియలు అక్కడ జరపడం జరిగింది.
ఏం కాదు,
ఉండి ఎవరా? మీరు మాట్లాడతాను పోయే ప్రధాని ఏ రోజైతే ఎక్కడ కూడా.
పట్టణంలోని మూడవ వార్డులో చేనేత కార్మికులు ఏర్పాటు చేసిన గణేశుడు గంగమ్మ సన్నిధికి చేరుకున్నాడు. ఆదివారం రాత్రి ఆది దేవుడైన వినాయకుడు నిమజ్జన వేడుకలు చేనేత విభాగం నాయకులు పురం సహదేవ, ఆదిరెడ్డి, జగన్నాథరెడ్డిల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయకుడి మండపం నిర్మించి అందులో స్వామివారి ప్రతిమను ఏర్పాటు చేసి నిర్విఘ్నంగా ఐదు రోజుల పాటు పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు మనోజ్, సుమంత్, రోహిత్, నాని, హర్షల బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారని, ప్రతిరోజు భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశారన్నారు. వినాయకుడి కృపా కటాక్షాలతో చేనేత రంగం అద్భుత ప్రగతి సాధించాలని, యజమానులు, కార్మికులు అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. అనంతరం మేళ తాళాల మధ్య స్వామివారిని పుర వీధులలో ఊరేగింపుగా తీసుకెళ్లి తట్టివారిపల్లి చెరువులో నిమజ్జనం చేశారు.
వినాయక నిమజ్జనంలో అపశృతే, ఇద్దరు యువకుల మృతే, చేతికొచ్చిన కొడుకులు అర్ధాంతరంగా తనువు చాలించడంతో ఆ కుటుంబంలో అంతులేని విషాదం అలుముకుంది.
గంగవరం మండలం చిన్నమ్మనాయనపల్లిలో వేకువజామున జరిగిన విషాదకర ఘటనపై గ్రామస్తులు తెలిపిన సమాచారం మేరకు ఆదివారం రాత్రి వినాయక నిమజ్జనం కార్యక్రమంలో భాగంగా గ్రామ సమీపంలోని కాకర్ల కుంటలో గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేసి యువకులంతా కూడా తిరిగి ఇళ్లకు చేరుకున్నారు. ఇదే గ్రామానికి చెందిన యువకులు చరణ్ ఇరవై ఏడు ఏళ్లు, భార్గవ్ ఇరవై ఏడు ఏళ్లు తిరిగి రాకపోవడంతో ఫోన్ చేసినా కలవలేదు. అనుమానం వచ్చి గణపతి విగ్రహం నిమజ్జనం చేసిన చోట విగ్రహాన్ని పక్కకు తొలగించి చూడగా ఇద్దరి మృతదేహాలు కనిపించాయన్నారు. ఇద్దరు యువకులకు ఇంకా పెళ్లి కాలేదు. చేతికి వచ్చిన కుమారులు మరణించడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. పండుగ పూట ఇద్దరు యువకులు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతాన్ని చేరుకుని మృతదేహాలకు పోస్టుమార్టం నిమిత్తం పలమనేరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఇద్దరు యువకులు విగ్రహం వెనుక వైపు ఉండటంతో గణపతి విగ్రహం మీద పడి నీటిలో చిక్కుకొని మృతి చెందినట్లు భావిస్తున్నారు. ఏది ఏమైనా పోలీసుల దర్యాప్తులో నిజానిజాలు తెలియాల్సి ఉంది.
అప్పుడు వాళ్ళిద్దరు బాడీలు బయటపడినాయి.
ఈ ఈ అబ్బాయికి ఇద్దరికి
పెళ్ళయింది వాళ్ళకి?
ఇద్దరికి పెళ్లి కాలేదు, ఇద్దరికి పెళ్లి కాలేదు.
ఇద్దరికి పెళ్లి కాదు. చెప్పు,
ఏం చేస్తారు వాళ్ళు?
ఆ అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైల్స్ పని చేస్తారు. ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతున్నారు.
ఇద్దరికి పెళ్ళయిందా?
ఇద్దరికి పెళ్లి కాలేదు. ఇది ఒక ట్వంటీ సెవెన్ అవుతా ఉంటుంది. ఇద్దరు ఒకే ఏడు.
ఇద్దరు
ఇద్దరు ఒకే ఏజ్ వాళ్ళు?
ఓకే.
ఫ్రెండ్సేనా ఇద్దరు?
అంటే ఏ చెరువు?
మదనపల్లి మున్సిపాలిటీలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఆర్థిక నష్టంపైన మున్సిపల్ రీజనల్ డైరెక్టర్ కు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ కు పోస్టు ద్వారా వినతి పత్రాన్ని పంపిన సిపిఐ నాయకులు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ, వీక్లీ గ్రేట్లు కాంట్రాక్టు మార్చి నెలకు ముగిసిందని, ఏప్రిల్ నెల నుంచి కొత్త టెండర్లు, కొత్త కాంట్రాక్టర్ రావాల్సిన నేపథ్యంలో ఐదు నెలలుగా కాంట్రాక్టర్ రాలేదని, కాంట్రాక్టర్ లేకపోవడం వల్ల సచివాలయం అధికారులు నామమాత్రంగా పనులు చేస్తున్నారని, కాంట్రాక్టర్లు లేకపోవడం వల్ల మదనపల్లి మున్సిపల్ ఖజానాకు రోజుకి నలభై ఎనిమిది వేల రూపాయలు, వీక్లీ గేటు లక్ష రూపాయలు నష్టం జరుగుతుందని అన్నారు. ఈ విషయంపైన మున్సిపల్ అధికారులు సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని అయినా ఫలితం లేదన్నారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ ఆర్డీకు, అన్నమయ్య జిల్లా కలెక్టర్కు సిపిఐ నాయకులు వినతి పత్రాన్ని పోస్టు ద్వారా పంపించామన్నారు. ఇంత పెద్ద మదనపల్లి మున్సిపాలిటీ టౌన్ పోలింగ్ అధికారి లేరని, రెసిడెన్సీ ఏరియాలో కమర్షియల్ బిల్డింగ్లు నిర్మాణాలు జరుగుతున్నాయని, ఆ బిల్డింగ్స్ కి కూడా ఒక్క ఫ్లోర్ కు మాత్రమే కమర్షియల్ పర్మిషన్ తీసుకుంటూ మిగిలిన అన్ని ఫ్లోర్లకు రెసిడెన్షియల్ పర్మిషన్లతో నడుపుతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నట్లు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి ఆర్థిక నష్టం జరుగుతున్నా మున్సిపల్ అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. మాస్టర్ ప్లాన్ జీవో కూడా విడుదల చేశారని, పట్టణంలో నిర్మాణాలన్నీ మాస్టర్ ప్లాన్ నిబంధనలకు లోబడి జరగాలని, కానీ కోటి డెబ్బై లక్షల రూపాయలతో నీరుగట్టు పల్లి మార్కెట్ యార్డ్ నుండి బ్రహ్మంగారి గుడి వరకు డ్రైన్ కాలువ రోడ్డు పక్కనే నిర్మించడానికి ఈ మధ్య కాలంలోనే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు భూమి పూజ చేశారని ప్రజలు చర్చించుకుంటున్నారన్నారు. మాస్టర్ ప్లాన్ నిబంధనలకు ఇది పూర్తిగా విరుద్ధంగా ఉందని అన్నారు. మదనపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్న ఆర్థిక నష్టంపైన మున్సిపల్ రీజనల్ డైరెక్టర్, జిల్లా కలెక్టర్ స్పందించి డైలీ, వీక్లీ గేట్లను రిటెండర్లకు పిలవాలన్నారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని నియమించాలని, మాస్టర్ ప్లాన్ కి విరుద్ధంగా ఏ నిర్మాణాలు కొనసాగకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి మాధవ, డిహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షుడు హరికుమార్ పాల్గొన్నారు.
అర్థం కానటువంటి పరిస్థితి. మేము మున్సిపల్ అధికారుల్ని కలిసి అడిగినప్పుడు మేము ఎవ్రీ వీక్ టెండర్లకు సంబంధించి నోటిఫికేషన్, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం, ఏ ఒక్కరూ రావడం లేదు అని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. కానీ మార్చిలో టెండర్లు వేశారు, టెండర్లకి ముగ్గురు వచ్చారు, దాంట్లో ఒక్కరు అటెండ్ కాలేదు, ఇంకొకరికి టెండర్ని కేటాయించామనేది వాస్తవం. ఈ టెండర్ని మున్సిపల్ కౌన్సిల్ ఆమోదించాల్సినటువంటి పరిస్థితిలో ఎందుకు పెండింగ్ పెట్టారో మాకు తెలియదు. రెండు నెలల తర్వాత ఈ టెండర్లు ఓకే చేశారు. రెండు నెలలు నేను నష్టపోయాననేటువంటి ఎవరైతే టెండర్ కేటాయించారో ఆ టెండర్దారుడు తప్పుకోవడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు ఇది అనాథరైజ్డ్గా నడుస్తుంది. కొంతకాలం ఎవరు గేట్లు వసూలు చేయలేదని, ఇంకొంతకాలం మున్సిపల్ అధికారులు సచివాలయం అధికారుల దగ్గర నుండి వసూలు చేయిస్తూ నామమాత్రం నాలుగు నుంచి ఐదు వేలు ఆరు వేల రూపాయలు మాత్రమే మున్సిపల్ ఖజానాకి చేరేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కాంట్రాక్టర్కి ఇస్తే మున్సిపల్ ఖజానాకు రోజుకి డైలీ గేట్ వచ్చి నలభై ఎనిమిది వేల రూపాయలు, వారపు సంతకు సంబంధించి లక్ష రూపాయలు మున్సిపల్ ఖజానాకి రావాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎక్కడ కానీ ఆ పరిస్థితి లేదు. మరి ఈ మధ్యకాలంలో ఒకవేళ అమౌంట్ కలెక్ట్ చేయలేదా అంటే చేస్తున్నారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఒక కౌన్సిలర్.
ఖజానాకు చెల్లిస్తూ మిగతా డబ్బులు జోబీలు నింపుకుంటున్నటువంటి పరిస్థితి వీటిలో ఉందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. వాటిపైన విచారణ చేసి మున్సిపాలిటీ ఖజానాకు చేరాల్సినటువంటి డబ్బులను చేర్చాలని, అట్లాగే గతంలో గుత్తేదారుడికి ఇచ్చిన తర్వాత డైలీ మార్కెట్ రోజుకు నలభై ఎనిమిది వేల రూపాయలు విత్ డిఎస్ జిఎస్టీతో కలిపి మున్సిపాలిటీ ఖజానాకు చేరేది. అట్లాగే వారపు సంత రోజుకు లక్ష రూపాయలు చేరేది. కానీ మార్చి నుండి అంటే ఇప్పుడు దాకా దాదాపు ఆరు మాసాల పాటు ఈ డబ్బులు ఏమయ్యాయో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజా అభివృద్ధి కోసం మున్సిపాలిటీలో గోతులు ఎక్కడికక్కడ ఉన్నాయి, రోడ్లు గుంతలు పడినాయి. వీటిపైన కనీసం ఖర్చు చేయడానికైనా నిధులు ఉపయోగపడేటివి. వీటన్నిటినీ మరి ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిల్ కానీ, లేకపోతే పాలకపక్షం కానీ, అధికారులు కానీ వీటిపైన కనీసం పట్టించుకున్నట్టు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ యూబీ యూనివర్సిటీ మొదటి సంవత్సర విద్యార్థుల కోసం ఎన్సీసీ యొక్క ఉపయోగాలు మరియు కెరీర్ డెవలప్మెంట్ పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరులోని ముప్పై ఐదు Andhra battalion N C C commanding officer colonel N V Monish మరియు administrative officer lieutenant colonel Loknathan పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కల్నల్ ఎన్వి మోనిష్ మాట్లాడుతూ విద్యార్థులలో క్రమశిక్షణ, నాయకత్వం, బృంద స్ఫూర్తి మరియు సామాజిక బాధ్యతను పెంపొందించడంలో ఎన్సీసీ కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు ఎన్సీసీలో పాల్గొనడం వ్యక్తిత్వ వికాసాన్ని పెంచడమే కాకుండా రక్షణ మరియు కార్పొరేట్ రంగాలలో గణనీయమైన కెరీర్ ప్రయోజనాలను అందిస్తుంది అని అన్నారు. ఎన్సీసీ క్యాడెట్లు రక్షణ సేవలలో ప్రత్యేక కోటాలు, స్కాలర్షిప్లు, నాయకత్వ శిక్షణ, సహన శిబిరాలు మరియు సామాజిక సేవా కార్యకలాపాలు వంటి అవకాశాల నుండి ప్రయోజనం పొందుతారని, ఇవి వారి వృత్తిపరమైన వృద్ధికి విలువను జోడిస్తాయి అని అన్నారు. బాధ్యతాయుతమైన పౌరులుగా మరియు దేశ భవిష్యత్తు నాయకులుగా మారడానికి ఎన్సీసీని ఒక మార్గంగా విద్యార్థులకు ఒక మంచి అవకాశమన్నారు. సాంకేతికంగా సమర్థులైన మరియు సామాజికంగా బాధ్యతాయుతమైన ఇంజనీర్లను తయారు చేయాలనే దాని దార్శనికతతో భాగంగా ఎన్సీసీ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనేలా విద్యార్థులను ప్రోత్సహించాలని ఇన్స్టిట్యూట్ కట్టుబడి ఉందని, మిట్స్ యాజమాన్యం ఎల్లప్పుడూ ముందు ఉంటుందని, విద్యార్థులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. రక్షణ వృత్తులు, ప్రభుత్వ సేవలు మరియు బహుళ జాతి పరిశ్రమలకు ఎన్సీసీని ఒక మార్గంగా తీసుకోవాలని, ఉద్యోగ అవకాశాలను మరింత బలోపేతం చేసే స్కాలర్షిప్లు, రిజర్వ్డ్ కోటాలు మరియు శిక్షణ అవకాశాల లభ్యతను కూడా వ్యక్తులు ఈ కార్యక్రమంలో ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో N C C lieutenant Naveen Kumar, principal doctor Ramnathan, vice principal doctor Kamal Basha తదితరులు పాల్గొన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ రామ్నాథన్ మాట్లాడుతూ చిత్తూరులోని ముప్పై ఐదు ఆంధ్ర బెటాలియన్కు మరియు తిరుపతిలోని ఎన్సీసీ గ్రూప్ ప్రధాన కార్యాలయము వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.